నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE మరియు ఇండియా మధ్య ప్రయాణించే ప్రయాణికులకు విమానయాన సంస్థలు శుభవార్త చెప్పాయి. వేసవి సీజన్ నేపథ్యంలో కీలక ప్రకటనలు చేశాయి. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఎండాకాలంలో భారతదేశం మరియు యుఏఈల మధ్య మరిన్ని విమాన సర్వీసులను ప్రకటించింది. ప్రధానంగా అబుదాబి, రసల్ ఆల్ కైమా మరియు దుబాయ్ల మధ్య ప్రతి వారం ఇరవై నాలుగు అదనపు విమాన సర్వీసులను నడపనున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ఇది భారతీయ ప్రవాసులు, పర్యాటకులకు ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పి కంపెనీ వెల్లడించింది. దుబాయ్ రూట్లో మరో నాలుగు విమాన సర్వీసులతో కలిపి మొత్తంగా విమాన సర్వీసుల సంఖ్య ఎనభై నాలుగుకు చేరుకుంటుందని చెప్పి, అబుదాబి మార్గంలో కొత్తగా పద్నాలుగు సర్వీసులతో కలిపి వారానికి నలభై మూడు విమాన సర్వీసులను నడపనుంది. టాటా గ్రూప్ యాజమాన్యంలోని క్యారియర్ రసల్ ఆల్ కైమా మార్గంలో ఫ్లైట్ ఫ్రీక్వెన్సీని పెంచనున్నట్లు వెల్లడించింది. ప్రతి వారం మరో ఆరు అదనపు విమాన సర్వీసులను కొత్తగా నడపనుంది. దీంతో యుఏఈలో ఉన్న భారతీయ పర్యాటకులు గాని లేకపోతే యుఏఈలో నివసిస్తూ ఉన్న భారతీయులకు ఇది నిజంగా శుభవార్తని చెప్పుకోవచ్చు. వేసవి సీజన్ నేపథ్యంలో విమాన ప్రయాణానికి చాలా డిమాండ్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క డిమాండ్ ఉన్న నేపథ్యంలో విమాన సర్వీసులను పెంచుతూ ఉన్నట్లు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.